హలో అండి వ్యూవర్స్ అందరికి కూడా. చాలా రోజు అయిపోయింది యాక్చువల్లీ వీడియో చేయక నేను. సో మనకి ప్రస్తుతం ఎలక్షన్స్ వచ్చేసి ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి అందరం కూడా మనము చేయాల్సిన జడ్జిమెంట్ ఏదంటే ఓటేసి, పార్టీ ఏదైనా కావచ్చు, పొలిటికల్ లీడర్స్ ఎవరైనా కావచ్చు మనకి, కానీ పబ్లిక్కి చేసే నాయకులు ఎవరు, మనకి ఏ పార్టీ వల్ల మనకి అందరికి కూడా లాభం అంటే మంచి జరుగుతుంది అని అనుకుంటామో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వేయాల్సిందండి మనము. ఓటును మాత్రం అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఏదో వేయాలి ఓటు, ఎవరికొరికి వేయాలి మాత్రం వేయొద్దు. ఎందుకంటే ఓటు మన హక్కు కాబట్టి. మనకున్న ఛాన్స్ ఇది ఒకటి, మనం ఫైవ్ ఇయర్స్ కానీ ఇది కానీ వీళ్ళకి ఛాన్స్ ఇస్తున్నాం అందరు కూడా పొలిటికల్ వాళ్ళకి. నేను ఖచ్చితంగా ఓటు ఈ పార్టీకి వేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ పార్టీ ద్వారా మనకి ఏదన్నా మంచి జరుగుతుందో మంచి జరుగుతుందో లేకపోతే భవిష్యత్తులో మనకి ఏదైనా ఇంకా పెరిగే ఈ చిన్న చిన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో, సామాన్యంగా మనం తినే వస్తువులు కానీ, మనం తీసుకునే గూడ్స్ కోసం కానీ, ఎట్లాంటి ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా పెరగకుండా అదుపులో ఉండి మనకు మంచి జరిగే విధంగా ఆలోచిస్తూ ఓటేస్తున్నాను నేను. సో అదేవిధంగా మీరు కూడా ఈ పర్సన్కి వేస్తే మనందరికి మంచి అవుతుంది. మనకి మన దేశంలో కానీ, మనమున్న స్టేట్లో కానీ, మనమున్న సిటీలో కానీ మనకి సేఫ్గా ఉండడానికి, మనం పుట్టిన దగ్గర నిలదొక్కుని ఉద్యోగం చేసుకొని మన ఫ్యామిలీని చూసుకుంటూ ఉండగలుగుతామా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించుకొని మనం ఓటేయాలి. కాబట్టి ఓటు అనేది చాలా చాలా ముఖ్యం మనకి. పవర్ చాలా పవర్ఫుల్ మనకి ఇది. దయచేసి ప్రతి ఒక్కరిని నేను ఒకటే చెప్తానండి, పార్టీ ఏది అనేది ముఖ్యం కాదు. మనకి ఏ రాజకీయ నాయకులు కానీ ఏ పార్టీ కానీ ఏ విధంగా హెల్ప్ అవుతుంది, వాళ్ళు నిజంగానే మనకి మనకి హెల్ప్ చేస్తున్నారా లేదా, మీ గుండె మీద చేసుకొని ఆలోచించుకోండి ఫస్ట్.
కోట్లలో సంపాదిస్తున్నారు రాజకీయ నాయకులు. వాళ్ళందరూ బాగుంటారు. కానీ నార్మల్ పబ్లిక్, మిడిల్ పీపుల్, మధ్యతరగతి వాళ్ళు, కింద స్థాయి వాళ్ళు నిజంగానే మనం అందరం మంచిగా ఉన్నామా? అసలు మనకి పైసలు అవసరం లేదా? ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా ఎప్పుడైనా తెల్ల రేషన్ కార్డ్స్ అంటారు, వీటంటారు, ఇలాంటి వాళ్ళకి ఎప్పుడైనా ఒక లక్ష రూపాయలైనా వాళ్ళ అకౌంట్లో వేస్తే సంవత్సరంలో ఒకసారైనా వాళ్ళకి అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యం మనకి. ప్రతి రూపాయి కూడా ఇంపార్టెంట్ అండి. కష్టపడితేనే మనకు వచ్చే డబ్బులు, మనము మనలాంటి వాళ్ళందరం కూడా. సో రాజకీయ నాయకులు ముందు ఫస్ట్ ప్రజల గురించి ఆలోచించి ప్రజలందరికీ మంచి చేసే వాళ్ళని మనం ఎన్నుకోవడం చాలా చాలా ముఖ్యం మనకి. దాంతో మన సేఫ్టీ, సెక్యూరిటీ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరికైతే మీరు తలుచుకుంటున్నారో కానీ లేకపోతే ఆ పార్టీ కానీ రావాలనుకుంటున్నారో ఓటేయండి అందరూ కూడా. ఎందుకంటే మనము ఓటేసి ఆ ఐదేళ్ళు మనం సంతోషంగా ఉండాలి. తర్వాత ఈ ఓటేసాక మనం అసలు ఎందుకు వేసినామో వీళ్ళకి వేసి వీళ్ళ వల్ల మనకి జరిగే లాభం ఏంటిది, నష్టమే కదా అనుకునే విధంగా మాత్రం ఉండొద్దండి. అందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించుకోండి మంచిగా. ఈ థర్టీన్త్ రోజు వచ్చే ఎంపీ ఓట్స్ సెవెంటీన్ సీట్స్ ఏదైతే ఉన్నాయో మన దగ్గర మన తెలంగాణ స్టేట్లో ఖచ్చితంగా ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరు ఆలోచించుకొని ఓటేయండి. ఆల్ the best మీ అందరికీ. Thank you.